ఎగువ ప్రాంతాల నుండి వస్తున్న వరద నీటితో శ్రీశైలం జలాశయం నిండుకుండలా మారింది. ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలకు కృష్ణా నది వరద పోటెత్తుతుంది. భారీ వరదలకు ఇప్పటికే ఆలుమట్టి, జూరాల డ్యాములు నిండుకున్నాయి. దీంతో వరదను దిగువకు వదలగా శ్రీశైలానికి వరద నీరు పోటెత్తింది. ఈ క్రమంలో శ్రీశైలం జలాశయం అధికారులు సోమవారం సాయంత్రం ప్రాజెక్టు 3 గేట్లు ఎత్తివేశారు. ప్రాజెక్టుకు సంబంధించిన 6, 7, 8 గేట్లను 12 అడుగుల మేర ఎత్తుగా 81,000 క్యూసెక్కుల వరద స్టీల్ వే మీదుగా నాగార్జునసాగర్ వైపు పరుగులు తీస్తున్నది. డ్యాం 3 గేట్లను కర్నూల్ చీఫ్ ఇంజనీర్ కబీర్ భాష ఎత్తగా, అంతకుముందు అధికారులు కృష్ణమ్మకు పూజలు చేశారు. ప్రస్తుతం ఒక్కో గేటు నుండి 27,000 క్యూసెక్కుల నీరు దిగువకు వెళుతున్నది. శ్రీశైలం డ్యాం పూర్తిస్థాయి నిలువ సామర్థ్యం 200 టీఎంసీలు కాగా ప్రస్తుతం 150 టీఎంసీలకు చేరుకుంది. శ్రీశైలం డ్యాంలోని 6, 7, 8 గేట్లను సుమారు 12 అడుగుల మేర పైకెత్తి ఒక్కో గేటు నుండి 27,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు. తాజాగా శ్రీశైలం ప్రాజెక్టుకు ఇన్ఫ్లో రూపంలో 4.37 లక్షల క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతుంది. మరోవైపు కుడి ఎడమ గట్టు జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతుంది. విద్యుత్ ఉత్పత్తి కోసం ఇప్పటికే 62,725 క్యూసెక్కుల నీటిని వాడుతూ దిగువకు విడుదల చేస్తున్నారు.